CMR ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 March.
ఏపీలో టీడీపీ పోటీ చేసే స్థానాలపై క్లారిటీ వచ్చిందా? బీజేపీ అభ్యర్థుల లిస్టు విడుదల చేయడంతో తెలుగుదేశం పోటీ చేసేది ఎక్కడో తేలిపోయిందా? తొలి జాబితాలో ప్రకటించిన 3 స్థానాలను కూటమిలో భాగంగా బీజేపీ జనసేనకు సర్దుబాటు చేసింది టీడీపీ. దీంతో పెండింగ్ 5 అసెంబ్లీ స్థానాలు కలిపి మొత్తం 8 మంది అసెంబ్లీ అభ్యర్థులను, 4 పార్లమెంటు స్థానాలను ఇంకా ప్రకటించాల్సిందే. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కూటమిలో భాగంగా బీజేపీ పోటీ చేసే స్థానాలను ఖరారు చేసింది. 6 లోక్సభ, 10 అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. దీంతో తెలుగుదేశం పార్టీ పోటీ చేసే స్థానాలపై ఓ క్లారిటీ వచ్చింది. ఇప్పటి వరకు 144 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను 139 మంది అభ్యర్థులను టీడీపీ ప్రకటించింది. అయితే తెలుగుదేశం ప్రకటించిన మొదటి జాబితా అభ్యర్థుల్లో పి గన్నవరం, అనపర్తి, అరకు స్థానాలను జనసేన, బీజేపీలకు సర్దుబాటు చేసింది. తొలి జాబితాలో ప్రకటించిన 3 స్థానాలను మిత్రపక్షాలకు సర్దుబాటు చేయడంతో పెండింగ్ 5 అసెంబ్లీ స్థానాలు కలిపి మొత్తం 8 అసెంబ్లీ అభ్యర్థులను ఇంకా ప్రకటించాల్సిందే. పాడేరు, చీపురుపల్లి, భీమిలి, దర్శి, రాజంపేట, ఆలూరు, అనంతపురం అర్బన్, అలాగే గుంతకల్ స్థానాలకు అభ్యర్థులను టీడీపీ ఖరారు చేయాల్సిందే. ఈ స్థానాల్లో ఆశావహుల నుంచి పోటీ తీవ్రంగా ఉంది. అరకు దొన్నుదొర, పి గన్నవరం, మహాసేన రాజేష్, అనపర్తిలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేస్తారని తొలి జాబితాలోనే chandrababu ప్రకటించారు. అయితే ఆ తర్వాత పొత్తులో భాగంగా ఈ 3 స్థానాలను బీజేపీ, జనసేనకు ఇచ్చింది టీడీపీ. అరకు బీజేపీ అభ్యర్థిగా పంగి రాజారావు, అనపర్తిలో శివరామకృష్ణ పోటీ చేయనున్నారు. ఇక పి గన్నవరంలో గిడ్డి సత్యనారాయణ జనసేన తరపున బరిలో ఉన్నారు. మొత్తంగా 8 అసెంబ్లీ, 4 పార్లమెంటు స్థానాలను టీడీపీ ప్రకటించాల్సిందే. విజయనగరం పార్లమెంటుతో పాటు చీపురుపల్లి, భీమిలి అసెంబ్లీ స్థానాలపై క్లారిటీ రావడం లేదు. విజయనగరం లోక్సభ సీటు తూర్పు కాపు సామాజిక వర్గానికి ఇచ్చే అవకాశం ఉంది. సీనియర్ నేత కళా వెంకట్రావు గాని, మీసాల గీత, బంగార్రాజు, కిమిడి నాగార్జునలలో ఒకరికి అవకాశం దక్కవచ్చు. ఒంగోలు లోక్సభ స్థానానికి మాగుంట శ్రీనివాసులు రెడ్డా లేక ఆయన తనయుడు రాఘవారెడ్డా అనే సస్పెన్స్ కొనసాగుతోంది. సీనియర్ నేత మాగుంట శ్రీనివాసులు రెడ్డిని ఎంపీగా పోటీ చేయించాలని టీడీపీ అధిష్టానం భావిస్తోందట. కడప పార్లమెంటు స్థానానికి రెడ్డెప్పగారి శ్రీనివాసరెడ్డి, జమ్మలమడుగు ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నాయి. అనంతపురం ఎంపీ స్థానానికి జేసీ పవన్ రెడ్డితో పాటు పోలా నాగరాజు, ప్రొఫెసర్ రాజేష్, కంబూరి నాగరాజు, అంబికా లక్ష్మీనారాయణ పేర్లు వినిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్న 8 అసెంబ్లీ స్థానాల్లో పాడేరుకు ఇన్ఛార్జిగా ఉన్న గిడ్డి ఈశ్వరికి అవకాశం కల్పిస్తారా లేక అరకు అభ్యర్థిగా ప్రకటించగా అవకాశం కోల్పోయిన దొన్నుదొరకు సీటిస్తారా అన్నది వేచి చూడాలి.
చీపురుపల్లి స్థానంలో మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు పోటీపై క్లారిటీ రావడం లేదు. చీపురుపల్లిలో గంటా పోటీ చేయకపోతే సీనియర్ నేత కళా వెంకట్రావు లేదా కిమిడి నాగార్జునలలో ఒకరికి అవకాశం దక్కవచ్చు. ఒకవేళ చీపురుపల్లిలో గంటా పోటీ చేస్తే భీమిలి స్థానానికి కళా వెంకట్రావు లేదా నెల్లిమర్ల టీడీపీ ఇన్ఛార్జ్ బంగారాజు పేర్లు పరిశీలనలో ఉన్నాయి. దర్శి అసెంబ్లీ స్థానానికి సీనియర్ నేత గొట్టిపాటి హనుమంతరావు మనవరాలు గొట్టిపాటి నర్సయ్య కుమార్తె శ్రీలక్ష్మి పేరు పరిశీలనలో ఉంది. రాయలసీమలో రాజంపేట అసెంబ్లీ స్థానానికి జగన్మోహన్ రాజు, చెంగాళరాయుడు మధ్య పోటీ నెలకొంది. ఆలూరు స్థానానికి వైకుంఠం కుటుంబ సభ్యుల్లో ఒకరికి లేదా బీసీ సామాజిక వర్గం నుంచి వీరభద్రగౌడ్ పేరు పరిశీలనలో ఉంది. అనంతపురం అసెంబ్లీ స్థానానికి ఎన్ఆర్ఐ నిర్మల, మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరిల మధ్య పోటీ ఉంది. గుంతకల్లులో మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం పేరును దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. ఈ నెలాఖరు లేదా ఏప్రిల్ మొదటి వారంలో పెండింగ్ జాబితాను టీడీపీ విడుదల చేయనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.